ఈరోజు క్రీస్తు అన్న, క్రైస్తవ్యం అన్న, నేడున్న ఈ ప్రపంచం bible అనేది ఒక మత గ్రంథమని, బైబిల్ను పాటిస్తున్నవారు ఒక మతస్థులు అన్నట్టుగా, బైబిల్ను బోధించినటువంటి యేసుక్రీస్తు ఒక మతానికి సంబంధించిన మత నాయకుడు అన్నట్టుగా నేడున్న ఈ ప్రపంచం క్రీస్తును కానీ ఆయన చెప్పిన మాటలను కానీ అంతవరకు మాత్రమే గుర్తించింది. యేసుక్రీస్తు భూమి మీదకొచ్చి ఆయన బ్రతికిన ఈ ముప్పై మూడున్నర సంవత్సరాల ఈ జీవితకాలం, రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన స్థాపించినటువంటి ఈ మహా విప్లవం మతానికి సంబంధించిందని ప్రపంచం అన్ని మతాలలో క్రైస్తవ్యం కూడా ఒక మతం అన్నట్టుగా దీనికి మతం అనే ముద్రను వేసింది. క్రీస్తు నోట నుండి వచ్చినటువంటి అద్భుతమైన ఎంతో జ్ఞానవంతమైన విషయాలను మతానికి సంబంధించిన ఏదో విషయాలుగా పక్కన పెట్టేసింది. అయితే యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చి ఆయన ప్రారంభించిన, ఆయన నోట నుండి బయటకు వచ్చినటువంటి మాటలు మనం చదివినప్పుడు కానివ్వండి, మనం ఆలోచిస్తున్నప్పుడు కానివ్వండి, అవి ఈ సమాజానికి కానీ ఈరోజు పాడైపోతున్న ఈ ప్రపంచపు స్థితిగతులను మార్చడానికి కానీ ఎంత అవసరము అనేది మనం బైబిల్ని చదువుతున్నప్పుడు మాత్రమే దాన్ని గుర్తించగలం, గమనించగలం. దాన్ని ధ్యానించ ధ్యానిస్తున్నప్పుడు, దాన్ని అనుదినము చదువుతున్నప్పుడు నేడు ఈ సమాజం నడుస్తున్న విధానాన్ని bible ఎందుకు తప్పుపడుతుంది, bible ఎలా సరిచేస్తుంది, నేడున్న ప్రతి మనిషి తాను నడుస్తున్న నడక ఎంత ఎంతటి దుష్క్రియలకు దారితీస్తుందో మనందరికీ తెలియంది కాదు. ఈరోజు పల్లె నుండి పట్టణం వరకు ప్రతి మనిషిలోనూ ప్రతి ప్రాంతంలోనూ ఎలాంటి నడవడిక ఉందో మనం చూస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా పాపం, ఎక్కడికి వెళ్ళినా మోసాలు, ఎక్కడికి వెళ్ళినా దగ, ఎక్కడికి వెళ్ళినా మాయ. ఏమండి, ఎవరిని చూసినా దోచుకునేవారు, లేకపోతే ఎవరిని చూసినా ఎదుటి వ్యక్తిని పాడు చేయాలనుకునేవారే ఈ సమాజంలో ఉన్నవేళ ఈ సమాజంలో ఉన్న అందరినీ సరిచేయాలి, అందరినీ మంచివారిగా తీర్చిదిద్దాలి అని మొదలుపెట్టిన అని ప్రారంభించిన ఒకే ఒక విప్లవం ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అని అంటే అది యేసు ద్వారా ప్రారంభమైన క్రీస్తు విప్లవం మాత్రమే. దీన్ని గమనించి, దీన్ని గుర్తించి ప్రతి క్రైస్తవుడు ఆ విధంగా ఆ ఆ మాటలను అనుసరించి నడుచుకుంటే, ఆ మాటలను అనుసరించి ముందడుగు వేస్తే ఈ ఈరోజు ఈ ప్రపంచంలో చూస్తున్న మనం చూస్తున్న ప్రతి చెడు కూడా ఎక్కడ కనపడదండి. ఎక్కడ మనకి ఇంక చెడు కనపడదు. బైబిల్ని ప్రతి మనిషి అనుసరిస్తే చెడు అనే మాటకు ఈ ప్రపంచంలో తావు ఉండదు. అంతటి గొప్ప అంతటి గొప్ప మాటలు, అంతటి గొప్ప జ్ఞానాన్ని బోధించిన వాడే యేసుక్రీస్తు. ఏమండి, మీకు రెండు మాటలు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. మీ అందరికీ తెలుసు, మనము క్రైస్తవులము.
మనము క్రైస్తవులము. ఎలా క్రైస్తవులం అయ్యాం మనం చెప్పండి? ఎలా క్రైస్తవులం అయ్యాం? యేసుక్రీస్తు గారు మన దగ్గర మనకు ఏవో ఇస్తానని ఆస్తులో, ఐశ్వర్యాలో, లేకపోతే మన యొక్క మనకు ఇళ్ళో, లేదు మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి మనల్ని ప్రలోభ పెట్టి మనకు డబ్బులు ఇచ్చి మనలను ఆయన వైపుకు త్రిప్పుకోవడానికి ఆయన ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. మీ దగ్గరికి ఎప్పుడైనా ఎవరైనా యేసుక్రీస్తు వారు ఆయన బైబిల్లో ఉన్న మాటలు చదువుతున్నప్పుడు మీరు ఎప్పుడైనా ఇలాంటి మాటలు చూసారా? మీరు నా దగ్గరకు వస్తే నేను మిమ్మల్ని మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తాను, మీరు నా దగ్గరకు వస్తే నేను మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాను, నేను మీరు నన్ను నమ్మితే నేను మీకు ఆస్తులు ఐశ్వర్యాలు ఇస్తానని బైబిల్లో ఎక్కడైనా ఒక్క వచనం కొత్త నిబంధనలో యేసు ప్రారంభించిన క్రీస్తు విప్లవపు ప్రారంభం నుండి ప్రకటన గ్రంథం ముగింపు వరకు ఒక్క మాట కూడా మనకు కనపడదండి. ఆయన ఈ విప్లవాన్ని ప్రారంభించిన మొదటి నుండి ఆయన చెబుతున్న ఒకే ఒక మాట మనందరికీ తెలిసిన మాట ఏమండి? ఆయన మనలను తన ప్రాణమిచ్చి కొన్నాడు. అవునా కదా? మనం ఉచితంగా క్రీస్తు దగ్గరకు వచ్చామండి. మీలో ఎవరైనా ఉచితంగా నేను క్రీస్తు దగ్గరకు వచ్చాను అని అనుకుంటున్నారా? అనుకుంటే అది మీ పొరపాటు. మనలో ఎవరము కూడా క్రీస్తు దగ్గరకు ఉచితంగా రాలేదు. ఆయన మనలను తన రక్తం ఇచ్చి కొని సంపాదించుకున్నాడు. మీకు తెలుసు కదా, మీరు మన ఇక్కడున్న పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరూ రైతుల దగ్గర పనికి వెళ్తారు. ఇప్పుడంటే పొద్దున్నెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తున్నారు. కానీ మన తాతయ్యలు ఆ కాలం నాడు వాళ్ళు ఎలా ఉండేవారు చెప్పండి? ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వరకు ఆయన దగ్గర పాలేరుతనం అనేవారు. ఆ పని చేసి సాయంత్రానికి ఇంటికి వస్తే సంవత్సరం అంతా ఊడిగం చేస్తే రైతుకు ఆయన ఒక బియ్యం బస్తానో ఒక ఒడ్లు బస్తానో ఇచ్చేవాడు. ఆ ఒక్క దానికోసం వీళ్ళు సంవత్సరం అంతా వారికి ఊడిగం చేసేవారు. కష్టపడి పగళ్ళు పొద్దున్న నుంచి తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు. అంటే ఆ సంవత్సరం అంతా నీవు ఆ రైతుకు ఏమయ్యావు? నీ జీవితాన్ని ఆ సంవత్సరం ఆ రైతుకు ఇచ్చేసావు. అలాగే ఏమండి, క్రీస్తు మనలను తన రక్తం ఇచ్చి కొన్నాడు. మీరు ఎప్పుడైతే నేను క్రైస్తవుడిగా క్రీస్తుని నమ్మాలి అని మీరు అనుకున్నారో, ఆయన ఆయన రక్తం ద్వారా మన పాపాలను కడిగి, ఆయన రక్తం ద్వారా మనలను పవిత్రపరిచి, మనం పోగొట్టుకున్నటువంటి పరిశుద్ధతను ఆయన మరలా మనకు తిరిగి ఇస్తున్నాడు. అలా ఇవ్వటానికి మనము దేవునికి, మనము క్రీస్తుకు మన జీవితాలను అర్పించుకుంటామయ్యా, మీకు మా జీవితం అంతా మీకోసం మేము బ్రతుకుతాము నాయన అని మనం ఆయనకు వాగ్దానం చేస్తున్నాం. మనలో ఎవరము ఆయన దగ్గరకు ఉచితంగా రావటం లేదు. మనము మన జీవితంలో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం దేవుడు క్రీస్తు పెట్టిన భిక్ష, దానివల్లనే మనం బ్రతుకుతున్నాం. ఆయన రక్తం మనకు మన పాపాలకు ఏమండి విమోచన ఇవ్వడం బట్టి ఈరోజు మనం బ్రతకగలుగుతున్నాం. ఏమండి, ఇన్ని పాపాలు చేసినప్పటికీ, ఇంత దౌర్భాగ్యమైన జీవితాలు మనం బ్రతికినప్పటికీ, ఇంకా వచ్చి సంఘంలో కూర్చుని దేవుని మాటలు విని మరణించిన తర్వాత మరా మరలా నేను బ్రతకగలను అని ధైర్యంగా మనం చెప్పగలుగుతున్నామనంటే ఎవరు చెప్పండి కారణం?
ఎవరు? ఏమంటే ఎన్ని పాపాలు చేసాం మనం భూమి మీద చెప్పండి? పుట్టిన నాటి నుంచి నేటి వరకు ఎంత దౌర్భాగ్యపు జీవితాలు మనందరం మనకు తెలుసు. అయినప్పటికీ ఎప్పటి ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చుని మనం దేవుని మాటలు వినటం ద్వారా నేను మరణిస్తే మరొక జీవితాన్ని నేను సంపాదించుకుంటున్నాను, సంపాదించుకోగలను అని ధైర్యంగా మీరు చెప్పుకోగలుగుతున్నారు అని అంటే దానికి కారణం ఎవరు చెప్పండి? క్రీస్తు. ఏమంటే క్రీస్తు మన కొరకు ఇచ్చిన ఆయన ప్రాణ త్యాగం, ఆయన బలిచ్చి, ఆయన బలి అయి, ఆయన రక్తాన్నిచ్చి, ఆయన తన ప్రాణాన్ని పెట్టి మనందరినీ, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ సంపాదించుకున్నాడు. ఆయన ఎవరిని ప్రలోభ పెట్టలేదు. ఆయన ఎవరిని ఏమంటే మతం పేరుతో మత ఉచ్చులోకి దించలేదు. ఆయన ఆయన అలాంటి వాడు కాదు. ఆయన అవి కోరుకోలేదు. మతాన్ని ఎప్పుడు యేసుక్రీస్తు వారు ఎంకరేజ్ చేయలేదు. మీకు తెలుసు కదా, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలోనే మీకు ఉంటుంది. మీకు ఈ విషయం తెలుసు కదా. యూదా మతస్థుల గురించి ఆయన మాట్లాడుతూ ఆయన అన్న మాట మీ అందరికీ తెలుసు. ఏమండి, యేసుక్రీస్తు గారు మతాన్ని స్థాపించడానికో మతాన్ని ఈ భూమి మీద నెలకొల్పడానికి ఆయన రాలేదండి. ఆయన ప్రతి మనిషి దగ్గర యోచించింది, ప్రతి మనిషి దగ్గర ఆయన కోరుకున్నది ఒకటే, నీ పాత జీవితాన్ని నీవు విడిచి మరలా నూతన జీవితంలోనికి నువ్వు రావాలి. దానికోసం నేను నా రక్తాన్ని ఇస్తాను, నా శరీరాన్ని నలగొట్టుకుంటాను, నేను కొరడాలతో కొట్టించుకుంటాను, నేను నా రక్తం అంతా కారిపోయేంత వరకు నీ కోసం నేను సిలువలో బలి అవుతాను. అయితే నువ్వేం చేయాలో తెలుసా? నీ మనస్సును నీవు మార్చుకోవాలి. నీవు కన్ చాలా సులువైనది. ఏమంటే ఒక వంద కేజీలు బియ్యం మూట నెత్తినెట్టి జీవితాంతం మోయమంటే ఎంత కష్టం అండి? కష్టమా కదా? కష్టమేనా? మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తుల కోసం మీరు మీ జీవితాంతము ఎంత కష్టమైన పనైనా చేస్తారు. మూటలు మోయాలంటే మూటలు మోస్తారు, పగలెళ్ళి ఎండలో ఎంత ఎండలో అయినా కష్టపడతారు, వారి కోసం ఎంత ఏ త్యాగాలైనా చేస్తారు. యేసుక్రీస్తు ఎందుకు మన కోసం చేయాలి చెప్పండి? యేసుక్రీస్తు మన కోసం ఎందుకు బలి బలిగా తన రక్తాన్ని అర్పించాలి చెప్పండి? ఆయన మనల్ని కావాలనుకున్నాడు కనుక తండ్రి మన తండ్రి సంకల్పంలో భాగంగా తండ్రి అయిన దేవుడు మనల్ని విడిచిపెట్ట విడిచిపెట్టకుండా నా కుమారులు మళ్ళీ నా చెంతకు రావాలని ఆయన ఉద్దేశించి తన కుమారుడైన క్రీస్తును మన కోసం పంపించి భూమి మీదకు, ఏమండి, కన్న కొడుకును బలిగా మన కోసం అర్పించి ఆయన కోరుకుంటున్న మన దగ్గర నుంచి ఒక్కటే, మన మన మనస్సు. నీ నువ్వు మారే మతం ఆయనకు అవసరం లేదు. నువ్వు మతం మార్చుకోవడం వల్ల ఆయనకు ఉపయోగం లేదు. నీ మనస్సు మారాలి, నీ మనస్సును మారాలి, నీ మనస్సు మారాలి. మీ అందరికీ తెలుసు కదా. ఏమండి, వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని యేసుక్రీస్తు గారి దగ్గర తీసుకొచ్చారు. మీకు ఈ సందర్భాలన్నీ తెలుసు కనుక నేను రెఫరెన్స్లు ఏమీ చెప్పడం లేదు. ఏమండి, వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని ఎవరి దగ్గర తీసుకొచ్చారు? యేసుక్రీస్తు గారి దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళందరూ మోషే గారేమో ధర్మశాస్త్రంలో రాళ్లతో కొట్ట చంపమన్నారు, నువ్వేం చెప్తావయ్యా అని యేసుక్రీస్తు గారిని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడు చెప్పండి? ఆయన ఏం చెప్పాడు? అమ్మా అవన్నీ వదిలే, నువ్వు నా మతంలోకి వచ్చే సరిపోతు అని అన్నాడా? అని అన్నాడా? నువ్వు నా మతంలోకి వచ్చేస్తే నిన్నెవరు ఏం చేయకుండా నేను కాపాడుతాను అన్నాడా? ఆయన ఏమన్నాడు చూడండి, ఆ మాట చూడండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం చివరి వచనం, క్షమించండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పది పదకొండు వచనాలు, పదకొండో వచనం, ఆ పదో వచనం. యేసు తల ఎత్తి చూసి, అమ్మా నిన్ను రాళ్లతో కొడతామన్న వాళ్ళందరూ ఏరి ఏరి ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష, నీ మనస్సును మార్చుకో, నీ మనస్సును త్రిప్పుకో, నీ మనస్సును మార్చుకో. ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న వ్యభిచారం, ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న పాపం నువ్వు విడిచిపెట్టి ఏం చేయాలి? నీ మనస్సును మార్చుకో అన్నాడు తప్ప నా వెనకాలే తిరుగు, నా మతం, నీ మతం మార్చుకో అని బైబిల్లో ఉందండి ఎక్కడైనా? ఎక్కడైనా యేసుక్రీస్తు మతాన్ని ప్రచారం చేసినట్టుగా బైబిల్లో ఒక్క మాట ఉందా చెప్పండి? బైబిల్ ఎవరికి తెలియక ఈరోజు ఈ ఈ ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో, ఈ తెలుగు రాష్ట్రాల్లో బైబిల్ యొక్క గొప్పతనాన్ని వారవలేని ఎందరో మూర్ఖులండి ఈరోజు బైబిల్ని తప్పు పట్టాలని చూసి బైబిల్ని ఎంతో నీచంగా మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరికి తెలియదండి బైబిల్ ఎంత మంచి మాట అండి. అమ్మా నీవు పాపం చేయకు, అమ్మా నీవు పాపం చేయకు. అండి మీకు ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. భారతదేశంలో ఇప్పటికీ మరణశిక్ష పడిన వారు ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. భారతదేశంలో ఈ రోజుకు మరణశిక్ష పడిన వారు అంటే భారతదేశ సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ఇచ్చిన తీర్పు ప్రకారం మరణశిక్ష పడిన వారు ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఇప్పుడు జైల్లో ఉన్నారు. వాళ్ళని ఎప్పుడు ఉరితీస్తారో ఎవరికి తెలియదు. ఎప్పుడైనా భారతదేశ అత్యున్నత న్యాయస్థానం వాళ్ళని వాళ్ళకి ఉరిశిక్ష తీయవచ్చు. ఏమండి ఎందుకు ఉరి ఉరితీస్తున్నారు చెప్పండి? ఎందుకు ఉరితీస్తున్నారు? వాడు ఏదో హత్యో, వ్యభిచారమో, మానభంగమో లేదా మరొకరిని చంపడమో ఏదో ఒక తప్పు చేశాడు కనుక అతన్ని ఏం చేస్తున్నారు? భారతదేశ న్యాయ వ్యవస్థ వాళ్ళను మరలా వాళ్ళను కూడా ఏం చేస్తుంది? చంపేస్తుంది. వీడు చంపాడు కనుక చట్టం ఏం చేస్తుంది? వాళ్ళని చంపేస్తుంది. ఏమండి వీడు చంపాడు, చట్టము చంపేస్తుంది. ఏమండి చట్టం ఎందుకు చంపుతుంది? యేసుక్రీస్తు గారు ఎందుకు చంపట్లేదు? రెండు విషయాలు. వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని యేసుక్రీస్తు గారు చంపలేదు, శిక్షించలేదు, ఏమీ చేయలేదు. నేడు భారతదేశంలో ఉన్న అత్యున్నత న్యాయస్థానంలో ఏదైనా ఒక భయంకరమైన నేరం చేసిన వాడికి ఉరిశిక్ష వేస్తున్నారు. చట్టం ఎందుకు వారిని చంపేస్తుంది? యేసుక్రీస్తు గారు ఎందుకు చంపలేదు, ఎందుకు రక్షించలేదు చెప్పండి? ఎందుకు రక్షించాడు చెప్పండి? కారణం ఒకటే, యేసుక్రీస్తు మాటలు మనిషిని త్రిప్పగలవు, మనిషిని మార్చగలవు, మనిషి మనసును కదిలింపగలవు. చట్టం మనిషిని మార్చలేదు. చట్టం మనిషిని చంపేస్తుందే తప్ప, చట్టం మనిషిని శిక్షిస్తుందే తప్ప, చట్టం మనిషిని మార్చడం చట్టానికి తెలీదు. కానీ యేసు మాట, యేసు స్థాపించిన ఈ విప్లవం ప్రతి మనిషి మనస్సును, ప్రతి మనిషి యొక్క ఆలోచనను మార్చి మరలా పాపముతో నిండిపోయిన ప్రతి మనిషిని మరలా నూతన పరిచి మారు మనసు కలగచేసి ఈ సమాజంలో అభ్యున్న అభ్యున్నత కలిగిన వ్యక్తిగా, ఈ సమాజాన్ని సంస్కరించే వ్యక్తిగా, గొప్ప విలువలు కలిగిన వ్యక్తిగా మార్చగలిగిన ఒకే ఒక పుస్తకం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది bible మాత్రమే. ఇది పట్టుకున్నందుకు మీరందరూ గర్వపడాలి. ఏమంటే bible పట్టుకుని నడుస్తుంటే ఎంత టీవీగా ఉండాలో తెలుసా? చాలా మంది అండి bible పట్టుకుని రావడానికి కూడా నామోషిగా ఫీల్ అవుతారు. తప్పండి. bible పట్టుకుంటే గర్వంగా ఫీల్ అవ్వాలి మనం. ఎంత గొప్ప మాటలు ఈరోజు మనం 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 కలిగి ఉన్నాం. ఈ మాటలే ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నాయి ఈరోజు. ఈ మాటలే ఈ ప్రపంచానికి ఆదర్శం. ఈ మాటలే ఈ ప్రపంచ మానవాళికి దిక్కు. దీన్ని పాటించి, దీన్ని నడిచి, దీని యందు నిలకడగా ఉంటే మనకు ఎల్లప్పుడూ శ్రేయస్కరం. ఈ ప్రపంచం ఎంతో ఎంతో ఏమండి నిర్ ఎంతో గొప్పగా, ఎంతో సస్యశ్యామలంగా ఉంటుంది. మన ఊళ్ళు, మన పల్లెలు, మన పట్టణాలు. ఏమండి యేసుక్రీస్తు వారు ఆయన ప్రారంభంలో సువార్త ప్రకటిస్తూ ప్రకటిస్తూ శిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట అన్నాడండి పేతురు గారి దగ్గర. చూస్తారా? చివరగా ఆ ఒక్క మాట ముగి చూసుకుని ముగించుకుందాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై వచనం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై వచనం. చివరిగా ఈ మాట ముగించుకుని ముఖ్య వాక్య సందేశానికి అవకాశం ఇచ్చేస్తాను. నాలుగో అధ్యాయము ఇరవై వచనం. ఆయన శిష్యులకు చెప్తున్నాడు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టే జాలర్లుగా చేతునని వారితో చెప్పెను. ఒకనాడు క్రీస్తు అపోస్తులైన శిష్యులతో చెప్పాడు. అదే మాట ఈరోజు క్రైస్తవులు కూడా పాటించాలి. ఒకనాడు క్రీస్తు ప్రారంభ విప్లవాన్ని ప్రారంభిస్తూ శిష్యులకు చెప్పిన మాట, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలర్లుగా చేస్తానన్నాడు. ఇది ఇదే అదే పనిలో ఉన్నాం మనం. క్రైస్తవుడైన ప్రతి ఒక్కడు, ఈ సత్యాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరు, బాప్తీసం తీసుకుని క్రీస్తులోనికి బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరు క్రీస్తు మాటల చేత ప్రతి ఒక్కరిని పట్టుకోవాలి. పాపముతో నిండిపోయి పాపపు బానిసత్వంలో ఉన్న ప్రతి మనిషిని దేవుని వైపుకు మళ్లించడానికి, తన పాపాన్ని విడిచిపెట్టి మరలా దేవుని వైపుకు రప్పించడానికి మనిషిని పట్టే జాలరిగా ప్రతి మనిషి మారాలని, ప్రతి మనిషి ఆ విధంగా తయారవ్వాలని దేవుని మాటలు క్రీస్తు స్థాపించాడు. ఆ రోజు చేపలు ఎవడైనా పడతాడు, పడతారా? ఐదు సంవత్సరాల పిల్లలు కూడా గేలం వేసుకుని వెళ్ళిపోతున్నారు చేపలు పడటానికి. వాడికంటే వాడు పట్టే చేపే పెద్దగా ఉంటుంది. చేపలు ఎవరైనా పడతారు. మనుషులను పట్టడం, మనుషులను పట్టాలి. ఏమండి, ఎవరైనా ఈ ప్రపంచంలో bible రాకముందు కానివ్వండి, bible లేని ప్రదేశంలో కానివ్వండి, ఒకవేళ మీరు ఆలోచించండి, ఒక తాగుబోతు తన యొక్క ఆ పాపాన్ని విడిచిపెట్టాడన్నా, ఒక వ్యభిచారి ఆ పాపాన్ని విడిచిపెట్టాడన్నా, లేకపోతే ఒక దొంగ దొంగతనాలు మానేశాడన్నా, ఈ ఇలాంటి సాక్ష్యాలు క్యాజువల్గా మనం ఛానల్స్లో కానివ్వండి, కొంతమంది సంఘాలలో సాక్ష్యాల కింద చెప్తారు కదా, నేను ఇంతకుముందు దొంగగా ఉండేవాడిని అండి, ఇప్పుడు మానేశాను. ఇంతకుముందు తాగుబోతునండి, నేను ఇప్పుడు మానేశాను. అంటే మీ అందరికీ తెలుసు, స్టువర్టుపురం పరిసర ప్రాంతాలు మీకు తెలుసు. ఏమంటే అదంతా ఏ ఏ ఏరియా అండి? అదంతా దొంగలు అందరూ. అలాంటి దొంగల గుహగా ఉన్నటువంటి ఒక పెద్ద ఊరే ఈరోజు స్వార్థపురం అయిపోయింది. ఎందుకయింది? మాట. ఎవరి మాట? నీవు నమ్ముకున్న నీ శాస్త్రం, నీవు నమ్ముకుంటున్న నీ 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 జ్ఞానం, నీవు పంపుతున్న రాకెట్ సైన్స్ ఏది చెయ్యలేనిది ఒక్కటే చేస్తుంది, అదే దేవుని మాట. అదే యేసు ప్రారంభించిన విప్లవం, అదే యేసు నోటి నుంచి జాలువారిన మహత్ మహత్తు గల మాట. ఆ ఒక్క మాటే ఈ ప్రపంచంలో ఎందరో పాపులను, ఎందరో దౌర్భాగ్యమైన కార్యాలు చేస్తున్న వారిని, ఎందరో తాగుబోతులను, ఎందరో వ్యభిచారులను మరలా వారి యొక్క సొంత తిరిగి వారి యొక్క జీవితాలు మరలా కట్టుకోవటానికి, వారు చేసిన తప్పులను విడిచిపెట్టి మరలా వారు కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఈ మాటే బాట అయ్యిందండి. ఈ మాటే బాట అయ్యింది. కూర్చున్న మీరు ఆలోచించండి, ఏమండి ఎన్ని సంవత్సరాల నుంచి పట్టుకున్నారు ఈ ఈ గ్రంథాన్ని చెప్పండి? ఎన్ని సంవత్సరాల నుంచి మీ ఇళ్లల్లో ఉంది ఈ మాట చెప్పండి? ఈ అరవై ఆరు పుస్తకాల ఈ గ్రంథం ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీ చేతలో నడుస్తుంది చెప్పండి? మీరు పట్టుకుని తిరుగుతున్నారు చెప్పండి. ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? ఎప్పుడైనా ఈ మాటలను చదివి ఈ సమాజాన్ని సంస్కరించి ఒక్క మనిషినైనా పట్టి నేను దేవునికి అప్పగించాలని ఎప్పుడైనా అనుకున్నారా చెప్పండి? గుడికి వెళ్ళి నాలుగు ప్రతి ఆదివారం గుడికి వెళ్ళి నాలుగు గోడల మధ్య ఒక గంట కూర్చుని ఆయన ఏదో చెబితే వినేసి వచ్చి తిని తినేసి పడుకోవడమే తప్ప క్రైస్తవ్యంలో ఉన్న ఏ ఒక్కరైనా ఏం నేర్చుకున్నారు చెప్పండి? ఏ ప ఏ బోధకులైనా ఇలాంటి మహాసభలు పెట్టి ఈ ప్రపంచంలో ఉన్న కల్మషంతో నిండిపోయిన మనుషులను మార్చడానికి ఏ కార్యక్రమం అయినా చేసినట్టు మీకు తెలుసా చెప్పండి? ఏమండి, ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది కనుక మీకు ఇలాంటి అద్భుతమైన మాటలు అన్నయ్య గారి ద్వారా మీరు వింటున్నారు. ఇదే కార్యక్రమం ఇంకేదో బోధకులైనా చేస్తే ఇక్కడ గోల, అల్లరి, గెంతులు ఇవే కదండి. మాట, దేవుని మాట, క్రీస్తు మాట ఎంత గొప్పదో చెప్పే ఒకే ఒక సంఘం, క్రీస్తు మాట ఎంత గొప్పదో ఈ ప్రపంచానికి రుజువుపరిచే ఒకే ఒక దేవుని పిల్లల సంఘం Bible Open University India International. దానికి మనందరము గర్వపడాలి. కనుక ఏమండి, ఈ మూడు రోజుల మహాసభల్లో మొదటి రోజున ఎంతో విజయంగా విజయవంతం చేశారు. రెండో రోజు వచ్చిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాను. మరి అద్భుతమైన సందేశాన్ని మనం అన్నయ్య గారి ద్వారా విందాం, ప్రార్థన చేసుకుందాం. చెప్పిన మాటలను బట్టి మీ మనసులో దేవుని యొక్క మాటలు ఎంత గొప్పవో ఆలోచించి దానికి తగినట్టుగా మీ యొక్క జీవితాలను నిర్ణయించుకుంటారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ముఖ్య.